రెగ్యులర్ టైంకి కూడా రాకుండా ఓన్లీ స్పెషల్ అయితేనే ఆడుతుంది.
అలా పెట్టు.
లీగ్లో ఇలా ఆరో రోజు భాగంగా మనకు మూడు మ్యాచ్లు జరిగినాయి. మొదటి మ్యాచ్లో ఎస్ఎస్సి ఎస్ఆర్సి మధ్య జరిగిన మ్యాచ్లో ఎస్ఎస్సి 15 పరుగుల తేడాతో గెలిచింది. అలాగే మధ్యాహ్నం 10:30 మ్యాచ్లో ఆర్జీఎస్ వర్సెస్ బీసీసీ టీం జరిగింది. ఆ టీంలో ఆర్జీఎస్ టీం విజయం సాధించింది. అలాగే సాయంత్రం 3:30 జరిగిన మ్యాచ్లో KLSC versus city boys టీంలో 5 వికెట్ల తేడాతో మన సిటీ బాయ్స్ విజయం నమోదు చేసుకుంది. ఇవాళతో ఫస్ట్ రౌండ్ అయిపోయింది. రేపు నుంచి రైవల్రీ మ్యాచ్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఈ ఎస్సీపీ మొదటి ప్రైజు 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 50,000, మూడో ప్రైజు 30,000. గ్రౌండ్ స్పాన్సర్ సత్యనారాయణ రెడ్డి గారు. అలాగే ఫస్ట్ స్పాన్సర్ ఏమో కుంటగండ్ల జగదీష్ రెడ్డి గారు. అలాగే సెకండ్ ప్రైజ్ ఇచ్చిన వారు గుట్టిపల్లి శ్రీకాంత్ గారు మరియు సుధీర్ సార్ గారు. అలాగే మూడో బహుమతి పెరుమల అన్నపూర్ణమ్మ మరియు శ్రీనివాస్ గారు. అలాగే గ్రౌండ్ స్పాన్సర్ సత్యనారాయణ గారు. అలాగే ఈ యొక్క టోర్నమెంట్కి ఎప్పుడు లేని విధంగా మనకి ఫుడ్ స్పాన్సర్ ముందుకు వచ్చి మనకి రవితేజ రెడ్డి, మన రవితేజ రెడ్డి మన ప్రతి ఒక్క ప్లేయర్కి ఫుడ్ స్పాన్సర్ చేసి ఈ యొక్క టోర్నమెంట్కి కొత్త అనుభవం తెచ్చాడు. అలాగే ప్లేయర్లు కూడా ఎంతో ఉత్సాహంగా ఆడుకుంటూ ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేస్తున్నారు. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా మా టోర్నమెంట్ని ఎంకరేజ్ చేయాలని, పబ్లిష్ చేయాలని కోరుతున్నాను.